నింగి నుంచి నేలకు తొమ్మిది నెలల తర్వాత తిరిగి వస్తున్న సునీత, రేపు తెల్లవారుజామున ల్యాండింగ్. ఫ్లోరిడాలోని అట్లాంటిక్ సముద్రంలో స్పేస్ ఎక్స్ క్యాప్సూల్, అట్లే అక్కడి నుంచి నేరుగా NASA సెంటర్కు తరలింపు. రిటర్న్ జర్నీ షెడ్యూల్ ప్రకటించిన సైంటిస్టులు. ప్రక్రియ మొత్తం లైవ్ టెలికాస్ట్ చేయనున్న NASA. ఇబ్బంది పెట్టనున్న అనారోగ్య సమస్యలు, కొన్ని నెలల పాటు డాక్టర్ల పర్యవేక్షణలోనే ఆస్ట్రోనాట్స్ అంటూ తొమ్మిది నెలల తర్వాత. జనరల్గా అంటే ఈ వార్త ఎందుకు చెప్తున్నా అంటే ఎట్లా ఉంటుంది చూడండి, అంతరిక్షంలోకి పోయి తొమ్మిది నెలల తర్వాత, ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక్క నెల కాదు, రెండు నెలలు కాదు, తొమ్మిది నెలల తర్వాత వాళ్ళు ఎట్లా వస్తున్నారో ఒకసారి చూడండి. దానికి సంబంధించిన ఈ వార్త చూద్దాం. యాక్చువల్గా ఇది ఏంటిదో ఒకసారి చూడండి. NASA వెబ్సైట్ టీవీలో లైవ్. వ్యోమ నౌక హ్యాచ్ మూసివేత ప్రక్రియ మొదలు నుంచి ఆస్ట్రోనాట్లు భూమిపై అడుగుపెట్టే వరకు మొత్తం ప్రక్రియను లైవ్గా చూసేందుకు అవకాశం కల్పించినట్లు NASA తెలిపింది. మంగళవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి NASA టీవీ, NASA వెబ్సైట్తో పాటు యూట్యూబ్ ఛానల్లోనూ చూడొచ్చు ప్రకటించింది. కాగా సునీతను భూమి మీదకి తీసుకొచ్చేందుకు అమెరికా, జపాన్, రష్యాకు చెందిన నలుగురు వ్యోమగాములు అన్నె మెక్లైన్, అట్లే Nicole Ayers, Takuya Onishi, Kirill Peskov space X Crew Dragon space క్రాఫ్ట్లో వెళ్ళారు అంటూ స్పేస్ క్రాఫ్ట్లో వెళ్ళిరట. ఇగో సునీతా విలియమ్స్ తను. అయితే అక్కడ ఏం జరిగిందంటే భారత సంతతికి చెందిన ఆస్ట్రోనాట్ సునీతా విలియమ్స్ మరికొన్ని గంటల్లో భూమికి చేరుకున్నారు. మంగళవారం ఉదయం అంతరిక్ష నౌక డ్రాగన్ ఆన్ డాకింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. అయితే సాయంత్రం డ్రాగన్ భూమికి ప్రయాణం మొదలు పెడుతుంది. బుధవారం తెల్లవారుజామున అంటే రేపు సుమారు మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు రేపు ఫ్లోరిడా తీరానికి దగ్గరలో ఉన్న అట్లాంటిక్ సముద్ర జలాల్లో ల్యాండ్ అవుతుంది. అందులో నుంచి ఒక్కొక్కరిగా ఆస్ట్రోనాట్లు బయటకు వస్తారని సోమవారం NASA తెలిపింది. అయితే ఎలాంటి సాంకేతిక సమస్యలు తలెత్తకుండా ఉంటే అనుకున్న టైంకు ఆస్ట్రోనాట్లు భూమిపై అడుగు పెట్టవచ్చని పెడతారని వివరించింది. ఈ మేరకు ప్రయాణానికి సిద్ధమవుతున్న వారి ఫోటోలను NASA విడుదల చేసిందంటూ కొన్ని వీడియోలు కూడా వచ్చినాయి. కానీ లైవ్ కూడా వస్తుందా? లైవ్ స్టార్ట్ చేసిరా? వాళ్ళు భూమి మీదకి వచ్చినాక కూడా నడవలేరు, ఎందుకంటే కొన్ని రోజులు ఇట్లా గాల్లో తేలాడతారు కదా, తొమ్మిది నెలలు గాల్లో తేలాడారు కదా. ఇక మానసికంగా శారీరకంగా చాలా ఒత్తిడికి గురవుతారు. స్పేస్లో గ్రావిటీ ఉండదు. దీంతో ఆస్ట్రోనాట్లు ఐఎస్ఎస్లో గాల్లో తేలుతుంటారు. భూమిపైకి వస్తే అలాంటి పరిస్థితి ఉండదు. అందుకే వారికి స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. భూమిపై అడుగుపెట్టాక వాళ్ళు నడవలేరు, నెలల పాటు ఎక్సర్సైజులు చేయాల్సి ఉంటుంది. వారు సొంతంగా నడిచేంత వరకు డాక్టర్ల పర్యవేక్షణలో ఉంటారు. కండరాల క్షీణత, ఎముకల సాంద్రత తగ్గుతుంది, తల తిరగడం వంటి సమస్యలు ఇబ్బంది పడవచ్చు. అయితే స్పేస్లో ఉన్నప్పుడు బాడీలోని లిక్విడ్స్ పైకి కదులుతాయి. దీనివల్ల రక్త ప్రసరణలో మార్పులు వస్తాయి. లో బీపీ, ఎముకల కదలికల్లో నొప్పి ఉండొచ్చు. కంటి చూపుతో పాటు గుండె సమస్య సంబంధిత సమస్యలు ఎదురవుతాయంటూ తొమ్మిది నెలల తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున ప్రయోగించిన బోయింగ్ వ్యోమనౌక స్టార్ లైనర్లో ఐఎస్ఎస్కు ఎనిమిది రోజుల పర్యటనకు వెళ్లారు. అయితే స్టార్ లైన్ లైనర్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో ఆస్ట్రోనాట్ లేకుండానే అది భూమికి తిరిగి వచ్చింది. యాక్చువల్గా పైకి వెళ్ళిన తర్వాత ఆస్ట్రో ఆస్ట్రోనాట్లు కూడా వాళ్ళతో పాటు అంటే దాంతోపాటు రావాలి. కానీ అక్కడ ఏం జరిగిందంటే అక్కడ ఒక టెక్నికల్ ఇష్యూస్ వచ్చి ఆ స్టార్ లైనర్లా వీళ్ళు రాకుండా, దాంతోపాటు రాకుండా వాళ్ళు అక్కడే ఉండిపోయారు. సో దీంతో సునీతా విలియమ్స్, బుచ్ will more సుమారు తొమ్మిది నెలలుగా అక్కడే చిక్కుకుపోయారు. తొమ్మిది నెలలట. ఇక వాళ్ళు ఏం తిన్నారు, ఎట్లా తిన్నారు, ఎట్లా బతికిరని ఇక ఆగమే అదైతే. ఆ కాగా ఐఎస్ఎస్లో ఎక్కువ కాలం గడిపిన రికార్డు ఫ్రాంట్ రూబియో పేరిట ఉంది. ఆయన మూడు వందల డెబ్బై ఒక్క రోజులు ఐఎస్ఎస్లో ఉన్నారు. ఇదే ఇప్పటి వరకు ఉన్న వరల్డ్ రికార్డు. ఐఎస్ఎస్లో ఎక్కువ కాలం గడిపిన ప్రముఖ ఆస్ట్రోనాట్ల జాబితాలో సునీతా విలియమ్స్ కూడా చేరారు అంటూ అసలు ఎందుకు ఉండిపోవాల్సి వచ్చింది కొంతమందికి డౌట్. పైకి పోయింది, అక్కడ నుంచి రావాల్సినటువంటి ఆ స్టార్ లైనర్లో వచ్చేసేయాలి జనరల్గా ఆస్ట్రోనాట్స్, కానీ అంతరిక్ష ఆ ప్రయోగంలో మళ్ళీ అక్కడే ఎందుకు మిగిలిపోవాల్సి వచ్చింది, వాళ్ళు ఎందుకు ఉండాల్సి వచ్చింది అనేది ఇక్కడ. వ్యోమనౌక స్టార్ లైనర్ ప్రొపల్షన్ సిస్టంలో లీకులు ఏర్పడడం, థ్రస్టర్ మూసుకుపోవడంతో పాటు హీలియం కూడా అయిపోయింది హీలియం కూడా అయిపోయిందట. ఈ నేపథ్యంలో ఆస్ట్రోనాట్లను ఈ నౌకలో తిరిగి భూమిపైకి తీసుకురావడం సేఫ్ కాదని ఆగస్టు నెలాఖరు నాటికి NASA నిర్ణయానికి వచ్చింది. దీంతో ఆస్ట్రోనాట్లు లేకుండా బోయింగ్ స్టార్ లైనర్ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఏడున భూమికి తిరిగి వచ్చింది. అంటే భూమిపైకి తిరిగి వచ్చేసింది మళ్ళీ అది. సునీత విల్మోర్లను తీసుకొచ్చేందుకు NASA, స్పేస్ ఎక్స్లు కలిసి క్రూ టెన్ మిషన్ను చేపట్టాయి. అయితే శనివారం నలుగురు ఆస్ట్రోనాట్లతో కూడిన ఫాల్కన్ నైన్ రాకెట్ నింగిలోకి దూసుకెళ్ళింది. అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ఇగో తీసుకురావడానికి ప్రయత్నం చేసిందంటూ ఇవాళ లైవ్ వస్తుందట. లైవ్ చూస్తూ ఉన్నారు. అది వస్తుందా అన్న అందులో?
ఏఎన్ఐ.
అదే అదే వేరే వేరే ఛానల్స్లో లైవ్ ఉంది కదా, అలా అట్లా తీసుకొచ్చే లైవ్. ఓకే.